హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. చూడటానికి రవ్వ లడ్డూలాగా ఉన్నాయి కదా, అస్సలు కాదండి, అటుకులతో చేశాను. చాలా హెల్దీగా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి, అసలు సూపర్ టేస్ట్గా ఉన్నాయి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకొకసారి బొంబాయి రవ్వ లడ్డూలు కానీ వేటి జోలి పోరండి. ఇంకెందుకు ఆలస్యం చేసుకోకుండా recipe లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని దాంట్లో 2 కప్పుల దాకా కూడా అటుకులు తీసుకున్నానండి. ఇవి నేతిలో కాదు, మామూలుగా ప్యాన్ ఫ్రై చేసేసుకోవటమేనండి. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకుని ద్వారగా వేయించుకుంటే క్రిప్సీగా అవుతాయన్నమాట. ఇక్కడ చాలా మంది బొంబాయి రవ్వ లడ్డూలు టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, తొందరగా అయిపోతాయని చాలా మంది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అసలు ఒకసారి అటుకుల లడ్డు చేసి చూడండి, దానికన్నా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా, చాలా హెల్దీ అండి. నేనైతే అసలు ఆ బొంబాయి రవ్వ టచ్ చేయను, మైదా పిండి కానీ, సాల్ట్ కానీ, వైట్ రైస్ కానీ, అసలు ఈ వైట్ ప్రొడక్ట్స్ అసలు నేను అస్సలు వాడనండి వాటిని. వాటికి బదులుగానే రీప్లేస్మెంట్గా ఇలా హెల్దీ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాను. ఇలా ద్వారగా వేయించుకున్నటువంటి అటుకులు చల్లారిన తర్వాత వీటిని ఒక్కసారి ఫైన్గా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు 2 కప్పుల అటుకులకి 1 కప్పు బెల్లం సరిపోతుందండి. 1 కప్పు బెల్లాన్ని తురుము కానీ నలకొట్టుకొని దాంట్లోనే ఆ మిక్సీ జార్లోనే అటుకులు వేసిన తర్వాత ఈ బెల్లాన్ని కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ అటుకులు మిక్సీని మీరు బరసగానే పట్టుకోండి, అప్పుడు తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఒక స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త కరిగి వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి బాదం పప్పులు, జీడిపప్పులు, అలాగే కిస్మిస్లు, ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే మీరు చక్కగా దీంట్లోనే వేయించుకోవచ్చు. తర్వాత ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఎండు కొబ్బరి పొడి కూడా చక్కగా దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఫైనల్గా మనం ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి అటుకుల పొడి, బెల్లం పొడి రెండు కలిపి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇందులో పోసేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వేడయ్యేలాగా అటు ఇటు కదిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వీటిలోకి లైట్గా పాలు, గోరువెచ్చటి పాలుని కలుపుకుంటూ ఉండలు చుట్టేసుకోవటమేనండి. ఇక్కడ మీరు పాలు పోసేటప్పుడు స్పూన్స్తో పోసుకోండి, ఒకేసారి పోయకండి. ఎందుకంటే ఇందులో బెల్లం ఉంది, అటుకులు కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెమే పాలు పడతాయి, అది చూడటానికి చాలా పొడిగా ఉంటుంది. 2-3 స్పూన్లు పోయగానే సరిపోతుందండి. మీరు ఇంత పొడిగా ఉంది కదా అని చెప్పేసి ఒక్కసారి పాలు కుమ్మరించకండి, జావైపోతుంది. కాబట్టి స్పూన్స్ తోటి పాలు పోసుకుంటూ ఇలా ఉండలు చుట్టేసుకోవటమే. భలే సాఫ్ట్గా ఉన్నాయండి. చేస్తుంటేనే నేను 4-5 తినేసాను, అంత చాలా టేస్టీగా సూపర్ అండ్ సూపర్గా ఉన్నాయండి. మీరు ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇది ట్రై చేసిన వాళ్ళు మళ్ళీ బొంబాయి రవ్వ లడ్డూలు చోరు పోరండి. పిల్లలకి సింపుల్గా టేస్టీగా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ స్నాక్స్. రోజుకు ఒక లడ్డు పెట్టినా కానీ బలమేనండి పిల్లలకి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఈ recipe ని ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like చేయండి, ఎలా ఉందో comment చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you అండి. Thank you for watching.